నమస్కారం. sametalalo jeevitam సిరీస్లో ఈరోజు మనం ఒక చాలా ఆలోచనకు గురిచేసే తెలుగు సామెతను లోతుగా తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ సామెతను షార్ట్ వీడియోలో చూశారు. ఇప్పుడు దాని పూర్తి భావాన్ని శాంతిగా తెలుసుకుందాం. అడ్డాల నాడు బిడ్డలు కాని గడ్డాల నాడా? అడ్డాలు అంటే ఉయ్యాల రోజులు, చిన్ననాటి రోజులు. ఆ రోజుల్లో పిల్లలు పెద్దల మాట వింటారు, తల్లిదండ్రుల్ని గౌరవిస్తారు, వాళ్లు చెప్పినదే సరైనదని నమ్ముతారు. కాని కాలం మారుతుంది. పిల్లలు పెద్దవాళ్లవుతారు, గడ్డాలు మీసాలు వస్తాయి, ఉద్యోగం వస్తుంది, పెళ్ళవుతుంది, బాధ్యతలు పెరుగుతాయి. అప్పుడు ప్రశ్నొస్తుంది, అప్పుడూ వాళ్లు పెద్దల మాట వింటారా? ఈ సామెత అదే ప్రశ్నను మన ముందు పెడుతుంది. చిన్నప్పుడు అమ్మ చెప్పింది చేస్తాను అన్నవాడు పెద్దయ్యాక ఇది నా జీవితం అంటున్నాడా? ఇది తప్పు అని ఈ సామెత నిందించదు. కాని ఒక విషయం మాత్రం మనకు గుర్తుచేస్తుంది. పెద్దయ్యాకే మన నిజమైన సంస్కృతి తెలుస్తుంది. చిన్ననాటి వినయం పెద్దయ్యాక కూడా మనలో ఉందా, లేదా అహంకారంగా మారిపోయిందా? ఇప్పటి రోజుల్లో చూస్తే ఉద్యోగం వచ్చాక తల్లిదండ్రుల్ని సలహా అడగడం తగ్గిపోతుంది. పెళ్ళయ్యాక వాళ్ల అవసరాలు మనకు భారంగా అనిపిస్తాయి. బిజీ జీవితం పేరుతో వాళ్ల మాట వినడానికి సమయం లేదంటాం. కాని మన చిన్నప్పుడు మనకోసం వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారో మనం మర్చిపోతున్నామా? ఈ సామెత మనకొక నిశ్శబ్దమైన హెచ్చరిక ఇస్తుంది. మన జీవితంలో ఎవరైనా మన మాట వినకపోతే మనకు బాధగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనమే ఎవరి మాట వినడం మానేశామో ఒక్కసారి ఆలోచించాలి. పెద్దదనమంటే వినకపోవడం కాదు, పెద్దదనమంటే అర్థం చేసుకోవడం. స్వతంత్రత అంటే సంబంధాలను తెంచుకోవడం కాదు, వాళ్లను గౌరవిస్తూ మన నిర్ణయాలు తీసుకోవడం. చిన్నప్పుడు ఉయ్యాలలో ఉన్నప్పుడు వాళ్లు మనకి దారి చూపించారు. పెద్దయ్యాక వాళ్లకు తోడుగా నిలబడటం మన బాధ్యత. చిన్ననాటి వినయం పెద్దయ్యాక కూడా మనలో కొనసాగితే అదే నిజమైన పెద్దదనం. అదే sametalalo jeevitam.